జీవవాక్యము, the word of life.
అంటే ఆయన నమ్మితేనే పరలోకానికి వెళ్తారా? బాబు, మేము సువార్త చెప్పేది నీకు, నిర్ణయం తీసుకో బాబు. అంతేగాని యేసయ్య నమ్ముకో, బలవంతంగా పట్టుకో, నమ్ము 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 అంటున్నావా? యేసయ్య మనందరి పాపముల కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే ఈ భూమి మీద మానవ జాతి ఆదాము తర్వాత వచ్చిన వారందరూ కూడా ఆదాము దేవుని మాటను మీరుటను బట్టి పాపులైపోయారు. ఈ పాపములో ఉన్న వ్యక్తి ఇలాగే ఉండి చనిపోతే నరకానికి వెళ్తారు. నరకం నుండి తప్పించడానికి యేసయ్య వచ్చాడు. మనుషులందరి కొరకు రక్తం గార్చి మరణించి మూడో దినమున లేచాడు. యేసయ్యను నమ్మితే నీ పాపము నుండి నీకు విడుదల కలుగుతుంది, నువ్వు పరలోక వారసుడు అవుతావు. ఈ మార్గములో నువ్వు నడిస్తే పరలోకానికి వస్తావు. యేసయ్యను ఒకవేళ నమ్మలేదు అనుకో, నువ్వు ఉన్న పాపములోనే ఉంటావు. పాపం వలన వచ్చే జీతం ఏంటంటే నిత్య నరకాగ్నిగుండము. నువ్వు యేసును నమ్మితే పరలోకానికి వస్తావు. ఎందుకంటే పాపము లేని వాడే పరలోకానికి రావడానికి అర్హుడు. పాపమున్నవాడు పరలోక రాజ్యానికి రావడానికి అర్హత లేదు. సో నువ్వు పాపములోనే ఉంటే మరణించిన మరుక్షణంలో నరకానికి వెళ్తావు. యేసయ్య నమ్ముకో బాబు అని అంటావు. ఫైనల్గా నమ్ముతావో నమ్మవో నిర్ణయం ఎవరిదే? విన్నవారిదే. అంతేగాని ఎవడైనా బలవంతంగా నువ్వు నమ్ము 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 అంటారా? అయింది నమ్ము అంటే నమ్మడానికి ఎవరున్నారండి పిచ్చోళ్ళు? కనీసం ఇదిగో టీ తను తాగుతావా అంటే ఏంటి ఇది అని ఆలోచించే రకాలు. ఇప్పుడు మంచినీళ్ళు తాగమంటే నమ్మో ఏంటి అని ఆలోచించే రకాలు మనుషులు. అలాంటి వారు చెప్పడంతో నమ్మేసి యేసయ్య వైపు తిరిగిపోతారా ఏంది? కొంతమంది మతోన్మాదులు, బుద్ధిహీనులు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఆయనను నమ్మిన వానికి పరలోక రాజ్యం ఎందుకు ఇస్తాడంటే, పరలోక రాజ్యంలో ఉండే వారందరూ పరిశుద్ధులే. పాపములున్న వాడెవడు కూడా పరలోక రాజ్యానికి రావడానికి అర్హత లేదు. యేసును నమ్మితే నీకు పాపము నుండి విడుదల కలుగుద్దని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. సకల మత సారము తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా. సో యేసయ్యను నమ్ముకోమని చెప్తాం. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? విన్నవాళ్ళే. తీసుకోలేదనుకో, వాక్యం చెప్పింది, ఒకవేళ నువ్వు యేసయ్య నమ్ముకోలేదు అనుకోండి, సువార్తను విని నరకం లేదని నువ్వు అనుకుంటున్నావు, సరే నీ ఇష్టం, అది కూడా నీ ఇష్టమే. నువ్వు యేసయ్య నమ్మవు, నమ్మకపోతే నమ్మకపో. నమ్మితే పరలోకానికి వెళ్తారని సువార్త చెప్పేవాళ్ళు చెప్తున్నారు యేసయ్య నమ్మిన వాళ్ళు. నమ్మలేదనుకో, మేమే వెళ్ళమనుకున్నాం అనుకో, సరే అది కూడా నిర్ణయం ఎవరిది? నీదే.
కానీ ఒకానొక సమయం ఉంది, అతి త్వరలో యేసు ప్రభు వారు రెండో రాకల్లో రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన నమ్మిన వారిని అందరిని తీసుకెళ్తారని బైబిల్ నమ్మిన వారందరూ మాట్లాడుతున్నారు. ఆయన అర్థం ఏంటి? అసలు ఆయన దేవుడే కాదు, యేసే దేవుడు అని ఎవడు అన్నాడు అని అనుకుంటున్నావు అనుకో. సువార్త నమ్మకు, యేసునందు విశ్వాసం ఉంచకు, నరకానికి వెళ్ళను అనుకో, తప్పేంటి? ఎవరిది తప్పో ఎవరిది రైటో రానున్న రోజుల్లో కాలమే తెలియజేస్తుంది. హల్లెలూయా. అది బైబిల్ చెప్తున్న సత్యం. క్రైస్తవుడు ఎవడు కూడా బలవంతంగా ఎవరిని మార్చరు, మార్చలేరు. ఎవరిని మార్చడానికి యేసయ్య అంగీకరించడు. అవునా కాదండి? యేసయ్య అంగీకరించడు. ఎందుకంటే ఆయనే ఎవరిని బలవంత పెట్టడు. అందరినీ కూడా నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం అంటాడు ఆయన. ప్రేమ ఎప్పుడు కూడా ప్రతీకారాన్ని కోరదు. ప్రేమ ఎప్పుడు బలవంతంగా తను పొందుకోవాలని చూడదు. ప్రేమ ఎప్పుడు కూడా నేను చెప్పిందే నువ్వు నమ్మాలి అని అనదు. నేను చెప్తానయ్యా, నమ్ముతావో నమ్మవో నీ ఇష్టం అని అంటది ప్రేమ. హల్లెలూయా. అదే యేసయ్య ప్రేమ, ఆయన సువార్తలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా.